అరే ఇంకో రెండు షిల్డ్ బీర్లు తెచ్చి పెట్టు నా కోసం ఏం లేడు మందు ముందర పెట్టుకొని మెడిటేషన్ చేస్తా అన్నాడా ఐ అయా మహేష్ ఇట్టా ఫ్రమ్ బిట్రకుంట ఏంది బీర్ ముందర పెట్టుకొని ఓ ఆలోచించండవా మందుకు ఒక వాల్యూ ఇవ్వాలి బ్రో తాగు తాగు కమాండ్ సీర్స్ ఏం బ్రో ఏమైంది నాకు ప్రాబ్లం ఉంది బ్రో జస్ట్ నన్ను వదిలి ఎవరికి లేవయ్యా ప్రాబ్లమ్స్ నాకు లేవా పొద్దున్నే లేట్కి లేచా అని చెప్పి మా నాయన కొడతాడు స్నానం చేయకుండా ఆఫీసుకు పోతా అని చెప్పి మా కొలీగ్స్ తిరుతారు నేను ఎంత పని చేసినా పని చేయట్లేదు చెప్పి మా ప్రాజెక్ట్ మేనేజర్ తిరుతాడు తాగ సామి తాగు తాగు అర్థం చేసుకోండి బ్రదర్ మళ్ళీ ఏమైంది నాకు నాలుగు నాలుగు ఇంకొకడు ఉన్నారు బ్రదర్ ఇప్పుడు కూడా నేను మీతో మాడుతున్నానా లేదా వాడు మీతో మాడుతున్నాడా అని అర్థం కాకుండా అప్పుడు పేలిపోతుంది ఈ టైంలో ఆల్కహాల్ రిస్క్ బ్రో నీళ్ళ ఒకడే ఉన్నాడు నాలు ఎంతమంది ఉన్నాడు తెలుసా మూడో పెగ్గుకి సోటాభీం బయటకు వచ్చాడు ఆరో పెగ్గుకి ఐరన్ మ్యాన్ బయటకు వచ్చాడు పదో పెగ్గు వేసాడు అనుకో హెల్క్ బయటకు వచ్చాడు టోటల్ అవెంజర్స్ ఫ్యామిలీనే నా బాడీలో ఉంచుకున్నా నాతో పోల్చుకుంటే నీదేముంది బ్రో తాగు తాగు చెప్తా ఇప్పుడు నేను తాగాను అనుకో నాకు ఎక్కుద్దా లేదా నాలో ఉన్నవాడికి ఎక్కుద్దా అని కూడా అర్థం కాకుండా ఉన్నాను నువ్వు పోయి ఎంజాయ్ ఇదంతా ఎందుకులే గాని స్వామి ఒక ఫోటో తీసుకుంటా ఫోటో సామి ఈసారి నువ్వు ఏడన్నా కనపడినావనుకో నీ కనపడకుండా తిరుగుదావని గుర్తుకు తీసుకుంటాడా ఇందాక నీతో ఫోటో తీసుకుంటా అంటే ఎవడో నక్క మొక్క మధ్యలో తలకాయ దురిశాడు నక్కమ్ ఇంకెవడో కాదు ఇందాక నాలో ఇంకొకడు ఉన్నారని చెప్పాను ఆడే ఇప్పుడే మా డాక్టర్ని కలిసి వస్తున్నా నాలో ఉన్నాడే ఆడి దెయ్యమంట అంట దెయ్యాలతో నీకే ఇబ్బంది లేదంటే బీ ఫ్రెండ్స్ బ్రో ఎందుకడు స్నావు మూడు వేలు పెట్టి ఏడు పిల్లలు తాడ ప్లస్ జిహెచ్ తాగింది మొత్తం దిగిపోయింది రాయ్యా ఇప్పుడు సీపులు ఎక్కడ తాగుతాయి కానీ మళ్ళా ఎక్కి సాగుదు హలో బిల్ ప్లీజ్ ఎక్కడికి వెళ్తున్నా అంతలో ఉన్నది ఎవరని ఏసీపీ గారు కనిపెట్టారంట డాక్టర్ అమ్మన్నారు చూశారా విభూది బొట్టు అంటే ఇప్పుడు మీకు దయ్యం అంటే భయం లేదంట అస్సలు లేదు వెరీ గుడ్ ఎస్పీ గారు కానీ మీకు తెలియదేమో దయ్యాలకి విభూతి బొట్లు గుళ్ళు తాయత్తులు ఇవన్నీ నచ్చవు అమ్మా అవును ఇద్దరంటే వాటికి ఇష్టం లేదు ఇష్టం లేదు అయ్యో హలో హలో డాక్టర్ కమ్ సార్ ఎవరు సార్ అతను ఎలా కనిపెట్టారు సార్ తమ్ముడు ఇది నాలుగు రోజుల ముందు జరిగిన యాక్సిడెంట్ హైదరాబాద్ నగర శివారులో జరిగింది కాబట్టి వెంటనే మనం ట్రెస్ చేయగలిగాం తమ్ముడు నువ్వు ఎప్పుడైనా హై మీద వెళ్ళావా కారులో ఈ మధ్య అవును సార్ రీసెంట్గానే వికారాబాద్ నుంచి రిటర్న్ వస్తూ అటే వెళ్ళాం సార్ ఇన్ఫాక్ట్ ఆ చుట్టుపక్కల ఉన్న ఒక స్మశానంలో కూడా వెళ్ళాం అక్కడ ఒక డెడ్ బాడీ కలుతుంటే కూడా చూసాం సార్ సేమ్ స్పాట్ ఇప్పుడు మనకు శ్మశానం మంటలు శవం మన కేసుకి ఎలాంటి సంబంధం లేదు అది డెత్ స్పాట్ అర్జున్ మాధవి అనే కపుల్ ఆ ఏరియాకి వచ్చారు స్పాట్ లో ఇద్దరు చచ్చిపోయారు ఎవరైతే స్పాట్ లో చచ్చిపోయారో అర్జున్ మాధవి వాళ్ళనే మీరు మిర్రర్ లో చూస్తున్నారు సుబ్బారెడ్డి సార్ చూడండి రోజుల క్రితం మేమే యాక్సిడెంట్లో చనిపోయావా ఇతన్ బాడీలోంచే ప్రపంచాన్ని చూస్తున్నానా అంటే నేనే తీయ డాక్టర్ మీరు ఇంతసేపు చనిపోయిన అర్జున్ కదా చెప్పారా అదేనమ్మా కేస్ స్పెషాలిటీ అర్జున్ చనిపోయి రిషి బాడీలోకి వచ్చి తన బాడీలోకి రిషి వచ్చాడనుకుని భయపడేవాడు సారీ సార్ ఒక నిమిషం రిషికి అద్దంలో చనిపోయిన అర్జున్ కనిపించేవాడు మేమందరం కూడా అర్జున్ ని అద్దంలోనే చూసాం అర్జున్కి నిజం ఒక పెద్ద షాక్ అనేది చెప్పాలి నా పేరు అర్జున్ అంట నీ పేరు మాధవి అంటున్నారు మన పేర్లు కూడా మనకి ఎందుకు గుర్తులేవు అసలు ఈ దియా రిషి ఎవరు వాళ్ళ బాడీలోకి మనం ఎలా వచ్చాం అంటే మనం అందరినీ రిషి దియాల నుంచి చూస్తున్నామా అంటే అందరూ మనల్ని అద్దంలోనే చూసుంటారు కదా అద్దంలో సెల్ఫీ వీడియో వాళ్ళకి మనం కనిపిస్తున్నాం వాళ్ళ వాట్సాప్ డీపీలో ఫేస్బుక్ ప్రొఫైల్లో మనం ఎక్కడ కనిపిస్తామని వాళ్ళు చెక్ చేస్తుంటే అది చూసి మనం భయపడ్డాం ఇది మనీళ్ళు కాదు మాధవి మనం కలిసింది రిషి వాళ్ళ మదర్ని లైఫ్ మంది కాదు మనీళ్ళు ఎక్కడ అసలు మన పేరెంట్స్ ఎవరు మనం ఇక్కడేం చేస్తున్నాం డాక్టర్ డాక్టర్ సారీ మీరు చెప్తున్నా చూస్తున్నాము కానీ నాకు అర్జున్ ఎందుకు బయట కనిపిస్తున్నాడు లాజిక్ ప్రకారం చూస్తే అర్జున్ అర్థంలో ఉండి రిషియాలి నేను అర్జున్ కథని అర్జున్ పాయింట్ ఆఫ్ వ్యూ నుంచి చెప్తున్నాను అందుకే ఇట్స్ బట్ ఆబ్వియస్ నీకు అర్జున్ బయటనే కనిపిస్తాడు ఓ అందులో తప్పే ఉందా అలాగే విజువలైజ్ చేసుకో నీకే ఈజీగా అర్థమవుతుంది అర్జున్ మనం ఇంకా వీళ్ళ బాడీ నుండి ఎందుకు బయటకు వెళ్ళలేదు అవును కదా నేను రోజుకో బాడీలో ఎంట్రీ ఇచ్చి ఎగ్జిట్ ఇస్తున్నా కదా నన్ను అడుగు సూపర్ ఎక్స్పర్ట్ నాకేం చేయాలి అర్థం కాక బ్రెయిన్ దుబ్బేసి ఉంటే నువ్వు నన్ను అడుగును మాధవి ఇప్పటిదాకా దాకా మనం అద్దంలో చూసిన ప్రతిసారి భయపడి పారిపోయాం కదా అవును ఒకసారి అద్దంలో మాట్లాడి చూస్తే నేను బాత్రూమ్లో బాత్రూంలో సార్ మాట్లాడు చూస్తా నువ్వు బెడ్రూమ్ మీద వెళ్ళా సెట్ ఓకేనా హాయ్ రిషి అమ్మా ఇలా పడ్డాడు ఏంటి బాసు ఎందుకు బాసు ఇలా భయపడుతున్నారు గుర్తుందా నీకు నేను దెయ్యాన్ని సినిమా చూడవా నువ్వు నిన్ను మించి నీ బాడీ మీద కంట్రోల్ తీయాలి ఎక్కుంటాయి కంట్రోల్ భయపడకు నేను మాట్లాడేది వినిపిస్తుందా ఉంటుకలా భయపడే భయ వినిపిస్తుందా బ్రో బాడీ మొత్తం వైబ్రేట్ అవుతుంది తెలుసా నాకు బాత్రూమ్ రాకుండానే బాత్రూమ్కి వస్తున్నా ఈ అర్థం ముందు నిలబడుతున్నా ఇదంతా మీరే చేస్తున్నారని అర్థం అవుతుంది బ్రో మమ్మల్ని వదిలేదు బ్రో ప్లీజ్ బ్రదర్ కల భయపడదు బ్రదర్ నేను సినిమాలో చూపించేటట్టు వైలెన్ దియా కాదు నేను ఒక మామూలు అబ్బాయినే బ్రదర్ అసలు నాకు మీ బాడీలోకి ఎలా వచ్చాననే విషయం కూడా గుర్తులేదు బాస్ అట్లీస్ట్ అది తెలిసిన బయటికి ఎలా రావాలని ఐడియానా వస్తుంది ఇప్పుడు ఎలాగో మనం మాట్లాడుకోవడం మొదలుపెట్టాం కదా నాకు చాలా రిలీఫ్గా ఉంది మన ఇద్దరం డిస్కస్ చేసుకుని దీనికి సొల్యూషన్ కనబడదాం ఒక ఫోర్ డేస్ క్రితం చేవెల్ల రోడ్లో మీరు ఏమైనా కార్లో వచ్చారా అవును బ్రో ఆ విలేజ్ లో ఒక రిసార్ట్ కి నేను నా వైఫ్ వెళ్ళాం అక్కడ చికెన్ సిక్స్టీ ఫైవ్ మటన్ చాప్స్ ఓ గ్లాస్ లస్సీ తాగి అలా వచ్చాం దారిలో ఓ కార్ యాక్సిడెంట్ అయి ఉంది ఎవరైనా ఉన్నారేమో అని హెల్ప్ చేద్దామని కార్ దగ్గరికి వెళ్ళాను కార్లో చూస్తే ఎవరూ లేరు సరే పక్కన పోలీస్ స్టేషన్ ఫోన్ చేద్దామని చెప్పి ఫోన్ తీసుకుని చివద పెట్టుకున్నాను షాక్ కొట్టింది హలో హలో నా వైఫ్ కి దయ్యాల సినిమాలు చాలా ఇష్టమండి సరే ఓసారి దీన్ని శ్మశానం తీసుకెళ్ళి భయపడదామని బాగా ప్లాన్ చేశానండి అక్కడి నుంచి ఇంటికి వచ్చాక హతంలో మీరు కల్పించారండి సపోజ్ శ్మశానంలో తప్పిపోయి మీకు తెలియకుండా మా లోపలికి వచ్చారేమోనని శ్మశానం క్రియ చెక్ చేసామండి కాటి కాపర్ నేను పోలీసులు తీసుకెళ్లారు అది నీ డెత్ గురించి ఎంక్వైరీ నాకు అక్కడ యాక్సిడెంట్ అయింది ఫ్రెండ్ బయ భయపెట్టాను తిరిగి ఇంటికి వచ్చేసరికి అతను మీరు కనిపిస్తున్నారు నాకు అంతే దొరుకుతుంది ఓపెన్ చేద్దాం బ్రదర్ ఆ డాక్టర్ ఉన్నారు కదా ఆయన దగ్గరికి మనం వెళ్దాం నేను మీ ద్వారా నాకున్న డౌట్లు కూడా అడిగి చూస్తా దీనికి ఏదైనా సొల్యూషన్ కనుకుంటారేమో